Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో నేను ముందుకు వచ్చాను. అది ఏంటనుకుంటున్నారా? Meshoo నుంచి అయితే కొన్ని trousers అండ్ ఇప్పుడు ట్రెండీగా వస్తున్నాయి కదా trousers, ఇంకా trousers బూట్ కట్ ప్యాంట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడైతే ఇవైతే ఎక్కడ చూసినా అమ్మాయిలు అయితే ఇవే వేస్తున్నారనమాట. చాలా ట్రెండీగా ఉన్నాయి. బట్ ఇవి ఇవి అయితే కాంబో ఫోర్ వచ్చాయి. బట్ ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే వీటి రివ్యూ అయితే ఇస్తాను. బట్ ఇవి మీకు నచ్చితే కింద కింద కమెంట్లో నేను పిన్ చేస్తాను దీని లింక్ అయితే. మీకు నచ్చితే మీరు కూడా పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేది అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఇవైతే నాకు చాలా బాగా అనిపించాయి. ఇట్లా మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళినప్పుడు ఉంటాయి కదా trousers, ఇంకా మనకి జర్నీస్కైనా బయటకు వెళ్ళినప్పుడైనా చాలా సేఫ్టీగా చాలా బాగుంటాయి. బట్ మనకి రీజనబుల్ కాస్ట్కి కూడా వచ్చాయండి ఇవి. అందుకని చెప్పేసి నేను ఇవైతే పర్చేజ్ చేశాను అనమాట. ఫస్ట్ ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట, లైట్ మెంతి గ్రీన్, బ్లాక్, బ్రౌన్. మీ సైజు తగ్గట్టు మీరు తీసుకోండి. నేనైతే థర్టీ ఫోర్ అయితే పెట్టాను, ఎందుకంటే కొంచెం లూజ్ ఉన్నా అవుతుందని చెప్పేసి నేను పెట్టాను. చూద్దాం అసలు ఇది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. మీకు బ్లాక్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది నేను జెన్యున్ రివ్యూ అయితే ఇస్తాను. బట్ వీటి బట్టి మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు, ఓకేనా? బూట్ కట్ అండ్ ప్యాంట్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా అమ్మాయిలు ఇవే వేస్తున్నారు చూడండి. ఇది బూట్ కట్ అనమాట. ఇలా ఎలాస్టిక్ కూడా ఉందన్నమాట. మనకు ఒకవేళ సరిపోకపోయినా ఇవైతే సరిపోతాయి అన్నమాట మనకి. మనం కొంచెం థర్టీ టూ అట్లా పెట్టుకున్నా కానీ ఎలాస్టిక్ ఉంది, సాగుతాయి అన్నమాట. ప్రతిదీ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా నిజంగా ఆసమ్ అండి. ఇది వచ్చేసి రఫెల్ క్లాత్, చాలా బాగుందన్నమాట క్లాత్ వైజ్ కూడా.
నిజంగా ఇవైతే మనకి చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. నైట్ వేర్ లాంటి వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు, ఇంకా ప్లాజో సెట్స్ లాంటికి యూజ్ చేసుకోవచ్చు, జీన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నిటి మీదకైతే వర్తబుల్ అనమాట. నిజంగా జస్ట్ హండ్రెడ్ రూపీస్ అట్లానే పడింది ఒక్కొక్కటి. బయట మనం ఒక నైట్ ప్యాంట్ కొనాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ తక్కువ లేదు. అట్లాంటిది ఇవి మనకి ఇంత తక్కువ రేటుకైతే వస్తున్నాయి. కానీ క్వాలిటీ కూడా చూడండి, అసలు స్ట్రెచబుల్ ఉంది. ఇంకా అయితే మందంగా, చాలా మందంగా క్లాత్ అయితే ఎంత బాగుందో. బట్ ఇంత మంచి ప్రోడక్ట్ని మిస్ చేసుకోకండి, ఓకేనా? బట్ ఇంకా నేను మీకు అన్నీ అయితే విప్పదీసి చూపిస్తాను, చూసేయండి. ఎల్లో చూసేయండి, ఎల్లో నిజంగా అసలు చాలా చాలా బాగున్నాయన్నమాట. నిజంగా నేను చెప్తున్నానని కాదండి, నిజంగా అసలు ఎంత బాగున్నాయంటే నాకు నచ్చకపోతే అసలు నేను రివ్యూ ఇవ్వను. నాకు నచ్చాయి కాబట్టి నేను రివ్యూ ఇస్తున్నాను. బట్ ఇది మీరు కింద లింక్ ఇస్తాను, ట్యాగ్ చేస్తాను లింకు, మీరైతే పర్చేజ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, మందంగా చాలా బాగున్నాయి అన్నమాట. నిజంగా అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా అసలు నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకోటి అయితే మెంతి గ్రీన్, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కాంబో అనమాట, చూసేయండి. ఓకే, బాగున్నాయి కదా. ఇంకెందుకు లేట్ మరి, వెంటనే నేను కింద లింక్ ట్యాగ్ చేస్తాను, వెంటనే లింక్ క్లిక్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళిపోతారు మీరు మీషోలోకి. వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎయిటీ పర్సెంట్ సేల్ ఆఫర్లో నడుస్తుంది, ఇంకా మీకు తక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, ఓకే తీసేసుకోండి మరి. చాలా చాలా బాగున్నాయి. తీసుకున్న తర్వాత మీరే అంటారు నిజంగా చాలా బాగున్నాయి అక్క అని, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఓకే వీడియో నచ్చితే please like and share and subscribe చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను, ఓకేనా? Okay friends, thank you for watching my video. Okay, bye friends.